Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇవాళైతే మనం జామకాయ యొక్క ఉపయోగాలు తెలుసుకుందాము. ఆరోగ్యానికి మేలు చేసే పండ్లలో జామకాయ ఒకటి. ఇది తినడానికి రుచిగా ఉండటంతో పాటు శరీరంలోని అనేక సమస్యలను దూరం చేస్తుంది. వీటిలోని పోషకాలు, విటమిన్లు మనల్ని ఆరోగ్యవంతంగా చేస్తాయి. చలికాలం వచ్చేసింది కదా, మార్కెట్లో సీజనల్ ఫ్రూట్స్ ఎక్కువగా లభిస్తాయి. వీటిని రెగ్యులర్గా తినడం వల్ల ఆరోగ్యానికి ఎంతో ప్రయోజనం చేకూరుతుంది. ఇంకా వీటి ధర సామాన్యులకు సైతం అందుబాటులో ఉంటుంది. ఆరోగ్యానికి మేలు చేసే పండ్లలో జామకాయ ఒకటి. ఇది తినడానికి రుచిగా ఉండటంతో పాటు శరీరంలోని అనేక సమస్యలను దూరం చేస్తుంది. వీటిలోని పోషకాలు, విటమిన్లు మనల్ని ఆరోగ్యవంతంగా చేస్తాయి. జామ పండును పిల్లలు, పెద్దలు ఇష్టంతో తింటారు. ఇంకా జామతో పిల్లలకు జెల్లీ, జామ్, మురబ్బా వంటివి చేసేవ్వచ్చు. జామ పండులో vitamin C, lycopene, anti oxidants పుష్కలంగా లభిస్తాయి. వ్యాధి నిరోధక శక్తి తక్కువగా ఉండేవారు రోజు ఒక జామకాయ తింటే వెంటనే పెరుగుతుంది. ఇంకా ఉదర సమస్యలు కూడా తగ్గుతాయి. జామలోని మెగ్నీషియం మనం తీసుకునే ఆహార పదార్థాలలోని పోషకాలను సరిగా స్వీకరించడానికి సహకరిస్తుంది. యాంటీ ఆక్సిడెంట్స్ ఫ్రీ రాడికల్స్ను బయటకు పంపడంలో కీలకంగా పనిచేస్తాయి. ఇంకా వీటిలోని ఔషధ గుణాలు క్యాన్సర్ కణాల వృద్ధిని అడ్డుకుంటాయి. రక్తపోటును దూరం చేస్తుంది. ఎక్కువ పీచు, సోడియం, పొటాషియం నిల్వలను సమన్వయపరిచి రక్తపోటును అదుపులో ఉంచుతాయి. ఇందులోని పోషకాలు ట్రైగ్లిజరైడ్స్, చెడు కొవ్వును తగ్గించడంలో కీలకంగా పనిచేస్తాయి. ఫలితంగా గుండె ఆరోగ్యం మెరుగుపడుతుంది. డైటరీ ఫైబర్ ఎక్కువగా లభించే ఈ పండుని తినడం వల్ల మలబద్ధకం సమస్య దూరం అవుతుంది. ఒక జామ పండుని తింటే రోజుకు అవసరమైన 12% పీచు శరీరానికి అందుతుంది. ఫలితంగా జీర్ణ ప్రక్రియ సక్రమంగా జరుగుతుంది. జామ పండులో లభించే విటమిన్ ఏ కంటి చూపు మెరుగుపడేలా చేస్తుంది. క్యాటరాక్ట్ వంటి సమస్యలు పెరగకుండా అడ్డుకుంటుంది. దీనిలో లభించే ఫోలిక్ యాసిడ్ గర్భిణీలకు ఎంతో మేలు చేస్తుంది. సో ఇదండి జామకాయ వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ హిట్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. చక్కగా వీడియో చూసేయచ్చు. అండ్ కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you all for watching and thanks for your support. మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు.